హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అస్సలు టైం కుదరట్లేదు. సో మొత్తానికైతే వీడియో ఈరోజు ఏంటి అంటే మా ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ క్లీనింగ్ వీడియో అనమాట. ఫ్రిడ్జ్ కూడా అసలు క్లీన్ చేయట్లేదు, చాలా రోజులు అయిపోయింది. చాలా డస్ట్ డస్ట్ ఉందన్నమాట. అప్పటికే మా ఆయన అంటా ఉన్నాడు, అసలు క్లీనే చేయట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు, కొంచెం శ్రద్ధ చూపించు అని ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు. ఇంకా మా కన్నయ్య పడుకుండు అనమాట. సో వాడు పడుకుండు కదా అని చెప్పేసి క్లీనింగ్ చేద్దామనేసి అయితే ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ ఇలా ఉందన్నమాట, క్లీన్ చేయకముందు ఇదంతా కూడాను ఎక్కడ పడితే అక్కడ అన్నీ ఉండిపోయినాయి. నిజంగా చెప్తున్నా, అసలు టైం అస్సలు ఉండదన్నమాట. ఈ మా పుట్టంతోనే సరిపోతుంది టైం అంతా. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ అందులో ఉన్న అన్ని వెజిటేబుల్స్ కూడా అన్నీ తీసుకుంటున్నానండి. సో ఒక్కొక్కటి తీసి మంచిగా నెమ్మదిగా చేద్దామనేసి మెల్లగా తీస్తున్నాను ఒక్కొక్కటి కూడాను. ఇంకా అన్నీ తీస్తేనే బెటరు, మంచిగా నీట్గా త్వరగా క్లీన్ అయిపోతుంది. కూరగాయలు కూడా ఎక్కువ ఏం లేవన్నమాట, అయిపోయినాయి. సో ఎక్కువ ఏం తీసుకురాను, ఒక 2-3 రకాలు అలా తీసుకుంటాను అనమాట. సో మొత్తానికైతే వాటిపైన ఉన్న మ్యాట్స్ కూడా అన్నీ తీసేస్తున్నాను. చూడండి ఎలా ఉందో డస్ట్. సో అలాగే పక్కనున్న వాటిలో కూడా అన్నీ తీస్తున్నాను. హడావిడి అనమాట, మార్నింగ్ పిల్లలు వెళ్ళే టైంకి మొత్తం హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇలా పడితే అలా పెట్టేస్తుంటాను, తర్వాత చేద్దామనుకుంటా కానీ ఇంకా మర్చిపోతానన్నమాట. సో కింద ర్యాక్లోనే కూడా అన్నీ తీసేసిన. కింద మట్టుకు అన్ని సాసులు ఇంకా వెనీలా ఎసెన్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో కింద ఇంకా టమాటా బాక్స్ అనమాట, ఇందులో టమాటా ఆలుగడ్డ వేస్తాను. టమాటా కూడా అయిపోయింది. మా హస్బెండ్కి చెప్తున్నా కానీ తీసుకురావట్లేదు. సో మొత్తానికైతే అన్నీ తీసిన తర్వాత సో ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ కూడా ఉంటాయి కదా, ఆ అద్దాలన్నీ కూడా తీసేసిన. సో ఫుల్ భయం అవుతుంది అద్దాలు ఎక్కడ వలిగిపోతాయి అనేసి. కానీ మెల్లగా అన్నీ తీసుకుంటా తీసుకుంటా ఒక గిన్నెలో వాటర్ వేసి లైట్గా కొద్దిగా సర్ఫ్ అయితే వేసిన అనమాట. మంచిగా ఇట్లా తడి బట్ట చేసుకొని మంచిగా అంతా తుడుస్తున్నాను. సో మీ అందరికీ ఒక మంచి ఒక మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ అండి, ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తున్నప్పుడు కంపల్సరీగా స్విచ్ అనేది ఆఫ్ చేయండి. అలాగే ప్లగ్ కూడా తీయండి. ప్లగ్ పెట్టి స్విచ్ ఆఫ్ చేసినా కూడా ఒక్కోసారి కరెంట్ అనేది సప్లై అవుతుంది. ఒకసారి నాకు కరెంట్ షాక్ కొట్టింది, అందుకనే చెప్తున్నాను అనమాట. మాకు తెలుసు అని అనుకున్నా పర్వాలేదు, కొంతమందికి అయితే చెప్తున్నానండి. సో మొత్తానికైతే బట్ట తీసుకొని అయితే మొత్తం అంతా కూడా తుడిచేసిన. సో ఇదైతే కొద్దిగా ఎండినట్టు అయిపోయిందనమాట. అక్కడైతే స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇట్లా లైట్గా ఇట్లా రుద్దుతున్నానండి. కొద్దిసేపు నానితే అది కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఎంత ఓపికతో చేయాలంటే అంత ఓపికతో చేయాలా.
లేకపోతే ఇక అక్కడనే ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే స్క్రబ్బర్తో ఇట్లా అంతా టైట్గా రుద్దిన తర్వాత ఇంకా తడిబట్ట మళ్ళీ తీసుకొని అంతా కూడా మంచిగా నీట్గా తుడిచేసుకున్నాను. స్నానం చేయించినట్టు చేపిస్తే మటుకు ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిపోతుంది. సో వీలైనంత వరకు తక్కువ వాటర్తోనే మంచిగా తడిబట్ట తీసుకొని అంతా కూడా తుడిచేసుకోవాలన్నమాట. మామూలుగా ర్యాక్స్ అవన్నిటిని అయితే కడిగేసుకోవచ్చు. సో పైన అనమాట ఇంకా డోర్ కూడా మొత్తం కూడా తుడిచేస్తున్నానండి. ఇది చాలా ప్లెయిన్గా ఉందన్నమాట. ఎలాంటి బొమ్మలు ఫ్లవర్స్ అలా ప్రింటింగ్ అయితే ఏం రాలేవన్నమాట. నాకు అసలు అస్సలు నచ్చలేదు ఫ్రిడ్జ్, నిజంగా చెప్తున్నా. ఫస్ట్ ఉన్న ఫ్రిడ్జ్ బాగుండే, నా పెళ్ళికి పెట్టిన ఫ్రిడ్జ్, దానిపైన మంచిగా ఫ్లవర్ పర్పుల్ కలర్ ఉండే అనమాట. ఇది యాష్ కలరు, అస్సలు నచ్చలేదు. దీనికి ఏదైనా తీసుకుందామని చూస్తున్నా కానీ అంత మంచిగా అనిపిస్తలే అనమాట. దీనికి తగ్గట్టు సైజు దొరకట్లేదు. సో నేను ప్లెయిన్గా ఉందని చెప్పేసి ఇంకా కొత్త కొత్త ఏదైనా చిన్న చిన్నగా ఐడియాలు అయితే చేస్తుంటాను అనమాట. సో అంతా తుడిచిన తర్వాత మా పాప ఫోటో ఇట్లా అతికిచ్చిన తర్వాత వాటి ర్యాక్స్ ఉంటాయి కదా, సో ఇవన్నీ అద్దాలే అనమాట. మంచిగా స్క్రబ్బర్ తీసుకొని వాటిని కూడా మంచిగా నీట్గా తోమేసిన తర్వాత ఒక్కొక్కటి ఇట్లా టవాల్ తీసుకొని అయితే మంచిగా తుడిచేసి పెట్టేసుకున్న, డ్రై అయిపోయినాయి అనమాట అవి కూడా. సో ఇట్లా వాడు పడుకున్నందుకు, అంటే నా కొడుకు పడుకున్నందుకు నాకు ఇలా పని అయితే అవుతుందన్నమాట. లేకపోతే వాడు వచ్చి అది ఇది ముట్టుకుంటా కింద పడేసుకుంటా చాలా సతాయిస్తాడు. సో మొత్తానికైతే అన్నీ తోమేసిన తుడిచేసిన తర్వాత యాజ్ it is అవి ఎలా ఉన్నాయో అలా పెట్టేసిన అనమాట. చూడండి ఫ్రిడ్జ్ ఇప్పుడు ఎంత నీట్గా క్లీన్గా ఉందో. ఫస్ట్ ఫ్రిడ్జ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి, బాగుంది కదా. సో మొత్తానికైతే అంతా కూడా డీప్ క్లీనింగ్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా లైన్గా పెట్టేసుకుంటున్నానండి. వీటి మ్యాట్స్ అయితే ఒక తప్పు చేసిన వాటిని మంచిగా తోమి మంచిగా ఇట్లా గట్టిగా ఇట్లా దులుపుడుతోనే అది మొత్తం మధ్యలోకి చినిగిపోయింది అనమాట. సో ఇంకా వేస్ట్ అయిపోయింది, పడేసిన. సో వాటిని అయితే మళ్ళీ వాటి మ్యాట్స్ అయితే ఆర్డర్ పెట్టిన, ఫ్రిడ్జ్ షీట్స్ ఉంటాయి కదా వాటిని అయితే. సో అవి ఒక 2-3 డేస్లో వస్తాయి అనుకుంటా. సో ఇప్పుడు తీసి పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా పువ్వులు, చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, బెండకాయ, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయలు, అల్లం ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో వీటన్నిటిని వన్ బై వన్ మంచిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్ అంతా కొంచెం బోడబోడగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఐటమ్స్ తక్కువ ఉన్నాయి కదా. సో నేను అల్లం వెల్లిపాయ సారీ అల్లం ఎల్లిగడ్డ ఉంటుంది కదా, అది కూడా నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను, ఎక్కువ రోజులు ఉంటుంది అని చెప్పేసి. సో మొత్తానికైతే అన్నీ కూడా లైన్గా పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ సదరాలి. సో మ్యాట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఎట్లాగో సదురుతా అనేసి దబదబ అన్నీ పెట్టేసిన అనమాట. సో చిన్న కింద ర్యాక్లో అయితే సాస్ అనమాట, సోయా సాస్, ఇంకా చిల్లీ సాస్, అలాగే వెనిగర్, ఇది కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్, ఇది వెనిలా అనమాట. సో కేక్ చేసినప్పుడు వాడుతుంటాను.
సో మొత్తానికి అయితే అన్నీ కూడా పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి ప్రసాదం అన్నమాట. పిల్లలు తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది కదండి, చాలా తీయగా ఉంటుంది, మొత్తం బెల్లంతోనే చేస్తారు కదా. తర్వాత ఇంకా అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ పెట్టేసిన. చూడండి పువ్వులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికైతే అంతా కూడా నీట్గా క్లీన్గా అయిపోయిందనమాట. అనుకుంటున్నా ఒక 1-2 మంత్స్ అయిపోయింది ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయక. నిజంగా చెప్తున్నా, అస్సలు నాకు ఉన్న టైంలోనే చేసుకోవాలన్నమాట. సో కింద టమాటా ర్యాక్ అనమాట ఇది వచ్చేసి. ఈ మధ్యలో టమాటాలు ఎందుకో కానీ ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఖరాబ్ అయిపోతుంది. మరి ఫ్రిడ్జ్ ప్రాబ్లమా టమాటా ప్రాబ్లమా అనేది నాకైతే ఏం అర్థమైతలే. తీసుకొచ్చిన తర్వాత నేను నార్మల్గా కడిగే పెడతా, అయినా కూడా అవి ఒక్కోసారి మురిగిపోతున్నాయి అన్నమాట. సో మళ్ళీ డబ్బా ఖరాబ్ అవుతుందని పేపర్ వేసి అయితే పెట్టేసిన. సో ఫైనల్గా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే ఇలా ఉందన్నమాట, అంతా అయిపోయింది. సో బయట డోర్ కూడా మొత్తం తుడిచేసిన. మా పాప చూడండి ఎలా క్యూట్గా ఉందో. సో మరొకసారి అందరికీ చెప్తున్నానండి, ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు తప్పకుండా స్విచ్ అనేది ఆఫ్ చేయండి, అలాగే ప్లగ్ కూడా తీసేయండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హడావిడిలో మర్చిపోతూ ఉంటాం కదా, సో అలా చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటాను. Thank you friends, bye bye.